హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to our channel. మస్తు రోజులవుతుంది కదా మన ఛానల్లో వ్లాగ్స్ వీడియోస్ చేయక. సో కొంచెం వీలైతే లేదు పిల్లలతోని, అందుకోసమే ఈ వీడియోనైతే requesting video friends, please friends, requesting video. Video చివరి దాకా చూడుర్రి, చూసి ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకుర్రి. మీరు ఇచ్చే లైక్ నాకైతే ఎంతో ఇంపార్టెంట్. అట్లనే నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నా షార్ట్ వీడియో చూసేవాళ్ళు లాంగ్ వీడియోస్ కూడా చూడరు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిరోజు నేను లాంగ్ వీడియోస్ కూడా పెడుతున్నా. లాంగ్ వీడియోస్లో కంటెంట్ ఎలాంటివి చేయాలనో కూడా చెప్పుర్రి. కంటెంట్ వీడియోస్ చేయాలా, ఎలాంటి కంటెంట్ చేయాలి, బ్లాగ్స్ చేయాలా, పిల్లలతో చేయాలా, లేకపోతే ఇంకా ఏదన్నా ఎట్లాంటివి చేయాలి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ అయితే నాకైతే ఎంతో అవసరం ఫ్రెండ్స్. ప్లీజ్ లాంగ్ వీడియోస్కు సపోర్ట్ చేయరి. షార్ట్ వీడియో చూసిన వాళ్ళు ఒకసారి అట్లనే ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తే కూడా ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి కూడా చూడుర్రి. ఓకేనా ఫ్రెండ్? అందరు సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా చేస్తా. అయితే నేను అనుకునేది ఏంటంటే, షార్ట్ వీడియోస్కి ఏమన్నా కంటెంట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ నాకు వెనకాల అయితే ఎవ్వరు సపోర్ట్ లేదు. సో అందుకోసమే ఆగిపోతున్నా. మీరు చెయ్యండి అక్క, ట్రై చేయరంటే ఖచ్చితంగా ట్రై చేస్తా. దానికైతే మీ ఎంకరేజ్మెంట్ అయితే నాకు అవసరం. ఓకేనా? నెక్స్ట్ ఎటువంటి వీడియో చేయాలి కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. షార్ట్స్లో నేను మంచి కంటెంట్ తీయడానికి అయితే నేను మ్యాక్సిమం ట్రై చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? నా ఓన్ వీడియోస్కి కూడా, సాంగ్స్కే కాకుండా నా ఓన్ వీడియోస్కి కూడా కొంచెం సపోర్ట్ చేయరి. ఆ వీడియో నచ్చకపోతే నచ్చలేదు ఇంకా మంచిగా చేయడం చెప్పు, నేను ట్రై చేస్తా. కానీ నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా, అదే చెయ్యాలి మంచిగా అని అట్లా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఓన్ వీడియోస్కి సపోర్ట్ చేయరి, అట్లనే లాంగ్ వీడియోస్ కూడా కొంచెం సపోర్ట్ చేయరి. ఎట్లాంటి కంటెంట్ చేయాలో అయితే కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి ఫ్రెండ్స్. ఇదైతే నా రిక్వెస్టింగ్ వీడియో. ఓకేనా friends? Thank you for watching.
Video ఏ టైంకి అప్లోడ్ చేయాలని అయితే చెప్పుర్రి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.